Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అందరికైతే ముందుకైతే గుడ్ ఈవినింగ్ అనమాట. సో మీరందరూ అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటా.
మేము కూడా బాగుండాలని కోరుకు చేస్తాము.
నువ్వు ఎప్పుడు బాగుండాలి, ఇప్పుడే కాదు ఎప్పుడూ బాగుండాలి.
మేము అసలు బాగుండకుండా మొన్ననే వానలు పడి వానకాల పంట అంతా నాశనం అయిపోయింది.
సో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్న నుంచి అయితే ఖాళీగా అయితే కొంచెం కూడా లేను. ఈరోజు అంతా బిజీ బిజీగా ఉన్నా, అందుకే కొంచెం మొక్కం పీకపోయింది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఉదయాన్నే లేచిన, ఆరుకే లేచి పిల్లలు రెడీ చేసి స్కూల్కి అయితే పంపించిన. స్కూల్కి పంపించిన కాంచి ఇంట్లో పని చేసి బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి అన్నీ ఆరబెట్టేసి మళ్ళీ వ్యాపారం దగ్గరికి వెళ్ళి వ్యాపారం దగ్గర కాసేపు కూర్చొని మళ్ళీ ఒక పన్నెండు దాకా కూర్చుని, పన్నెండు నుంచి మళ్ళీ సుబ్బ ఆలగడ్డ వీడియో తీయడానికి మళ్ళీ పరిగెత్తో పరిగెత్తు. సుబ్బ ఆలగడ్డ వీడియో తీసిన కాంచి మళ్ళీ వ్యాపారం కాడ కూర్చొని మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చాను అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చి మళ్ళీ కూరగాయల కోసం ఆలగడ్డకి అయితే వెళ్తున్నాం. ఈరోజు కొంచెం కూడా గ్యాప్ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే సో ఏంటంటే కష్టపడాలి కదా, కష్ట కష్టపడితేనే కదా మనకి కొంచెం ఫలితం అనేది ఉంటుంది. సో ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మీకు ఓన్లీ జస్ట్ ఏంటంటే మాటలు మాట్లాడి ఇవి అవి చూపిస్తున్నాం కదా. ఇక్కడ ఇప్పుడైతే ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే వీడియో పెడదామని గబగబా అయితే తీస్తున్నా, మళ్ళీ లైటింగ్ పోతుందని. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మీకు పెద్ద కోళ్ళు మాత్రమే చూపిస్తా ఉన్నా కదా, ఈరోజు చిన్న కోళ్ళు కూడా చూపిస్తాను మీకు, చూడండి.
ఈరోజు మనం మేబీ ఓ త్రీ మంత్స్ అవుతుంది మనం చేయబట్టి కోళ్ళు, three months four months only four ఎన్నో ఓ నాలుగో ఐదో ఎన్ని నెలలు అయింది కదా.
ఏంటి మూడు నెలలు అయితే ఉంటుంది, మూడు నెలలు నాలుగు నెలలు అయితే ఉంటుంది.
సో మనకి ఎన్ని పిల్లలు వచ్చినాయి ఏం కథ అన్నీ ఒకసారి లెక్కేసి చూపించుదాం. ఓకే స్టార్ట్ చేద్దామా? ఏం దీన్ని చూస్తున్నావా? అంటే దీని నుంచి స్టార్టా?
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ చచ్చిపోయింది ఫ్రెండ్స్ మొన్ననే.
సర్లే దీని నుంచే స్టార్ట్ చేయంగా.
ఇది వచ్చేసి వాళ్ళ అమ్మకు ఇద్దరు అనమాట, అక్క చెల్లెళ్ళు. అయితే ఎవరో కోళ్ళకు రెండు కోళ్ళకు మందు పెట్టారు, అవి రెండు చచ్చిపోయినాయి. పెద్ద పుంజు మీకు మేము
అది మేము వీడియో తీసినాం చెప్పు, మేము చూపించాంలే కానీ
సో ఏంటంటే అవి రెండు మందు పెట్టేసారు, చచ్చిపోయినాయి. ఇంకా చచ్చిపోయింది దాని కోడి పిల్ల అదొకటే అనమాట, అదొకటే సింగిల్ తిరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మనవే అనమాట. సో ఏంటంటే ఫ్రెండ్స్, దయచేసి ఏం దాంట్లో పెట్టుకున్నారు అనుకోకండి, నేను ఇంకా పని చేయలేదని చెప్పాను మీకు.
ఇంకా ఎంచుగా
ఏంటంటే కోళ్ళు ఉన్నాయి కాబట్టి చెలుగుతూ ఉంటాయి, నేను ఇంకా ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటా కాబట్టి తక్కువ ఉంది.
పోతుంది ఒకటి.
ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది
ఓయే ఆగే ఫ్రెండ్స్, ఆడ రెండు చూశారు, ఈడ మూడు ఐదు, సో ఇక్కడ ఒక మూడు ఆరు
ఐదు అడుగు ఏ ఐదు ఒక మూడు ఎంతనే
ఎనిమిది కాదు లెక్క కూడా రాకుండా వీడి వీడి తీయాలంటే టెన్షన్లలో లెక్క కూడా రాకుండా. సో దీనికి వచ్చేసి ఒక రెండు అడిగినే రెండే రెండే లేదానికి అడిగిని పది పది పిల్లలు.
దానికి మూడు ఉన్నట్టుండే, ఎనిమిది పది.
ఇంకా
ఇంకా మూడు పిల్లలు కూడా ఎట్లయిందా అంతేలే, లోపల ఉన్నాయి నాలుగు పిల్లలు నల్లకోడి లోపల చూపించరా.
ఉంటాయి ఉంటాయి చూడు.
ఇంట్లో దొంగ దొంగ వచ్చి సైలెంట్గా బియ్యం తింటున్నారు చూడు
వీళ్ళు దొంగలంట ఫ్రెండ్స్, ఇంట్లో వచ్చేసి.
వీళ్ళు దొంగ. సో మనం అయితే అప్పుడు అబ్బా మనమైతే అప్పుడు రెండు బెరస పుంజులు అయితే తెచ్చామన్నమాట. అందులో ఒకటి సరిపోయింది, ఇంక ఇది ఒకటి ఉందన్నమాట. ఇదే ఇప్పుడు మన కోళ్ళకి హెడ్. అక్కడ ఉంది చూసారా,
ఇది బెర్సకోడి, దీనికి నాలుగు పిల్లలు ఉన్నాయి. సో మొత్తానికి అయితే పద్నాలుగు అవుతాయి.
పద్నాలుగు పిల్లలు. ఇంకా రెండు ఒక కోడి పొదిగిందిలేండి అక్కడ లోపల. సో ఏంటంటే మనకి లాభం వచ్చేసి పద్నాలుగు కోళ్ళు.
చిన్న చిన్న పిల్లలు ఆరుండేది కోడి ఉండాలా, ఆరు ఆరు పిల్లలు ఉండే కోడి ఉండాలా.
గోడ ఇక్కడ దాక్కున్నారు ఫ్రెండ్స్.
అది ఇదిగోండి ఫ్రెండ్స్, ఆడికి పద్నాలుగు, వీడికి పదహైదు, పంతొమ్మిది అయితే ఆడికి పంతొమ్మిది
పద్నాలుగు ఒక ఐదు పంతొమ్మిది కోడి పిల్లలు. పంతొమ్మిదిలే పంతొమ్మిది పిల్లలు వచ్చేసి పంతొమ్మిది, పెద్దవి వచ్చేసి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది లాస్ట్ పది పది ప పన్నెండు గోళ్ళు ఉన్నాయి పెద్దవి. అందులో రెండు చచ్చిపోయినాయి. సో ఏంటంటే మనకి పన్నెండు పెద్ద కోళ్ళు, పంతొమ్మిది పిల్ల కోడి పిల్లలు.
పంతొమ్మిది పిల్లలు వచ్చినాయి ఫ్రెండ్స్ మనకి ఇప్పటికి ఈ కారుకి.
ఇంకా
అంటే ఇంకా మూడు గుడ్లు పెడుతున్నాయిలే.
ఇంకా మూడు గుడ్లు పెడుతున్నాయి. ఇవి కూడా వచ్చేసి గుడ్లకు వచ్చాయి అనమాట. పిల్లలు
అంటే మనకు ఇందులో ఒక కారు ఎత్తిపోయింది ఫ్రెండ్స్,
కోళ్ళు కోతులు పడి గుడ్లు మొత్తం పగలగొట్టేసి ఇల్లంతా గందరగోళం చేసేసి.
కోతులు పడి ఒక కారు అల్లా వేస్ట్ అయిపోయినాయి.
సో ఏంటంటే చూడండి ఇట్లా ఇదే అనమాట. మన కాగితం పూల చెట్టు అయితే పెద్దగా అయిపోయింది గేటుకి వెళ్ళడానికి. నేను
గేటే రాకుంది కానీ షర్టు పెరిగిపోతుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనకి ఏ కూడా ఫోన్ చేసినా వాడు ఏ మీ గేట్ తీసుకుని ఏం పారిపోతారా అంటున్నాడు. ఏం చేయాలి ఫ్రెండ్స్?
సో ఇది వచ్చేసి నేనే కటింగ్ చేసిన, ఇవి కోతులు ఇంచినాయి రెండు. దీన్ని కింద మొత్తం నేనే గేడింగ్ చేసిన దీన్ని
అది కాదు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి ఇచ్చినాం అనమాట. ఏమనంటే ఏమంటాడు తెలుసా, ఏ రా మీ గేట్ తీసుకుని నేనే పారిపోతానా అంటాడు.
అంటాడు.
ఏం చేయాలి ఫ్రెండ్స్, అందుకోసం ఫ్రెండ్స్కి ఇవ్వకూడదంట పనులు. ఇది చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా కనిపిస్తాయి మీకు మన కోళ్ళు.
సో ఏంటంటే
ఇది చూడండి, ఇవన్నీ పిల్లలే చూడండి.
ఈ చెట్టు దగ్గర నేను దారుణంగా మోసపోయాను ఫ్రెండ్స్.
పింక్ కలర్ చెట్టు
ఇది పింకు మందారం అన్నాడు. పింకు మందారం అయితే ఇంటి దగ్గర చాలా అందంగా ఉంటుందని తీసుకున్నా, కానీ ఇది రెడ్ మందారం.
పోయి నేను పింక్ మందారా ఏడ చూడలేదే.
ఆడజుల్లా పవన్ కళ్యాణ్ గారు.
ఆహా,
సో ఏంటంటే ఇది పింకు మందారం అని మోసపోయా. ఎప్పుడు నన్ను పూల మొక్కలు మోసం చేస్తూనే ఉంటారు. ఇంతకుముందు మల్లె చెట్టు సన్నజాజి చెట్టు అని, విరజాజి చెట్టు అని మల్లెపూల మొక్క ఇచ్చినది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నేను మార్కెట్ పోవడానికి రెడీ అయినా. ఈ మధ్య అంతా నేను గార్డెన్కి ఏం చేసినానంటే నీళ్లు కట్టి కొంచెం యూరియా వేసాను అనమాట పెరగడానికి మొక్కలు.
అందుకు కొంచెం మొక్కలు నల్లగైనాయి.
ఇంకోటి ఫ్రెండ్స్, మా రెండు కోళ్ళకు మందు పెట్టారని కదా, ఆ రెండు కోళ్ళు బతికినికైతే మేము ఎన్ని కాకరాకు, చింతపండు నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, మాతర్లు ఎన్ని వేసినా కూడా అవి అంటే మనకు అది పెద్ద కోడే మూడు వేల ఐదు వందలు పడింది ఫ్రెండ్స్.
చాలా ఇబ్బంది పడినాం. నిమ్మకాయ అన్నీ కలిపేసిన కూడా బతకలేదు బతకలేదు.
మనకి ఇక్కడ రాసి పెట్టలేదు, ఇక్కడ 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 రాసి పెట్టలేదు ఫ్రెండ్స్. మనకి ఈ నెల బాగోలేదని అర్థమైపోయింది. అసలు ఈ ఈ కో వద్దులేండి, అమ్ముకొని నాలుగు వేలు నాలుగు వేలు ఏంది, ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ వద్దు మనకు లెక్క, ఈజీగా వద్దు.
అమ్మింటే కనుక ఐదు వేలు వచ్చింది.
ఎందుకంటే మనకాడ కొంచెం కోడి పెద్దగా అయినది బాగుండేది కాబట్టి.
అన్నీ మెట్లు ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుకున్నాయి.
కానీ మెట్లు ఇప్పుడు ఈసారి ఇప్పుడు అంటే పెయింటింగ్ వేయలేదు కదా, అట్లాగే పెట్టినాం. పెయింటింగ్ వేస్తే మాత్రం వాటిని అటు పెట్టను, అక్కడ పెట్టి గంపల కింద పెట్టాను.
ఆల్రెడీ వాటిని మార్చాలని చూస్తున్నాం, కానీ ఏంటంటే వీళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అదే కొంచెం కష్టపడితే మనమే చేసుకోవచ్చు కదా నా ఉద్దేశంతో మేము చేయి వాళ్ళకి డబ్బులు పెట్టలేకుండా.
ఏంది మార్చనీకి
ఏం అవన్నీ ఉండలే, అవి ఉండలే, కట్టెలన్నీ బాతి వాటికి చిన్నగా ఒకటి ఇండ్లు మాదిరి వేసినామంటే దానికి దుబ్బొచ్చు అన్నిట్లని.
కట్టెలా? ఓ మనమే చేసుకున్నాం చైనా వాళ్ళ వీడియోస్ చూసి.
అదే మళ్ళీ అదే మళ్ళీ నేను చెప్పేది, వాళ్ళకి చెప్పి ఊరికి చెప్పడం కంటే డబ్బులు ఖర్చు అంటే మనమే చేసుకుంటే సింపుల్ అయిపోతుంది అని ఆలోచిస్తుంది.
ఎక్కడో చైనా వాళ్ళ వీడియోస్ చూసాను ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే కొటాలేసి పందిరేసి మళ్ళీ పైన కొటాల మాదిరి కట్టేసినారు కోళ్ళకి. సో మనం కూడా అట్టే చిన్నగా ట్రై చేసుకోవాలి, ఎందుకంటే వర్షాకాలం వర్షాకాలం వచ్చినా కొంచెం ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. తొందర ముందు గేట్ వేసుకుంటే తర్వాత అన్నీ అయిపోయి. సో ముందు
ఓకే ఫ్రెండ్స్, మేము ఆ కోడిని బతికినకి ఎంత కష్టపడా నేను నా పిల్లలందరూ అది కూడా వీడియో ఉంది, వీడియో చూసేసి ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే కష్టపడతాం ఫ్రెండ్స్, మీరు చూసినారు మొన్న మేము కష్టపడుతున్నాం. సుబ్బుషేలో పనిచేస్తున్నది, ఈడ పని చేస్తున్నది, ఆడ పని చేస్తున్నది, నేను ఆ పని చేస్తున్నా, ఈ పని ఇప్పుడు కూడా అన్ని పనులు చేస్తున్నాం. కానీ ఏంటంటే వీడియోస్ తీనికి మాకు అది బాగాలేదులేండి. వచ్చింది, వచ్చారు ఆయమ్మ. అంటే నువ్వు రెడీ అయినావని మే అది మీకు రెడీ అయితే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చినారు వీళ్ళు సుబ్బు ఆళ్లగడ్డలో కుకింగ్ ఛానల్ కోసం వీడియో కూరగాయల కోసం పోతున్నారు.
సాయంత్రం పూట పోతే దండుగా చేయని.
పోయి పోయి పోయిరా పోరి, లేట్ అయితే. సో ఫైనల్గా ఏంటంటే మా కాకరకాయ రసము, తర్వాత నిమ్మకాయ రసము, కాకరకాయ ఆకు రసము, నిమ్మకాయ ఆకు రసము అవన్నీ వేసినాం. నిన్న చింతపండు ఒకటేలే. పోయి చెమ్ము తెలియదు అప్పుడు పెద్ద చెమ్ముతో.
నేను తెస్తానా?
నువ్వు వీడియో తీనానా, నువ్వు వీడియో తీయా పోయిన రాలే.
పట్టుకోలేకపోతున్నాను, నా చేతులు నత్తున్నాయి.
అబ్బా ఒక్క నిమిషం కాలే అప్పుడు నువ్వు పట్టలేకపోతున్నావరా. పెద్ద చెమ్ము తేపో. అదమ్ అదమ్మ చిట్టి నువ్వులే లే,
పట్టుకోడు దాన్ని.
అవసరం లే, నీకు అంత గలీజ్గా ఉందేమో. చూడండి ఫ్రెండ్స్, బ్యా బ్యా అంటుంది అసమ్మ.
వా వా.
ఓకే ఫ్రెండ్స్, కొన్ని నీళ్ళు అయితే తాపేసినాను. ఇప్పుడు నెక్స్ట్ చింతపండు నీళ్ళు తాపేద్దాం.
చింతకాయ చింతకాయ పండు చింతకాయ పండు అది చింతకాయ పండు అన్నది. చింతకాయని వండిపెట్టి చింతకాయని కొంచెంసేపు ఎండలో వండిపెట్టి కొంచెంసేపు కాల్చి భూమికేసి కొడతా పట్టుకోండి అట్నే. మే పక్కవా సరిపోతుంది. తీసి తిందో ఫోటో వేసి తిందో అంటే పూజ చేయాలి దాన్ని. పూజ పూజ సామాన్ చేయలేదు దీనికి. నువ్వు అట్టన్నా అక్కడ మళ్ళీ కట్ చేసి పెడుతున్నాను. లోపల.
బాయ్ అటు కాలు చేతులు కడుక్కురారే.